Praise Lord friends. కృప వెంబడి కృపతో నన్ను ప్రేమించిన నా యేసయ్య అనే పాట పాడి దేవుని మహిమపరుద్దాం. కృప వెంబడి కృపతో నన్ను ప్రేమించిన నా యేసయ్యా, నన్ను ప్రేమించిన నా యేసయ్యా, నన్ను కరుణించిన నా యేసయ్యా, నన్ను కరుణించిన నా యేసయ్యా. కృప వెంబడి కృపతో నన్ను ప్రేమించిన నా యేసయ్యా, నన్ను ప్రేమించిన నా యేసయ్యా. నా ఎడల నీకున్న తలంపులు బహువిస్తారముగానున్నవి నీలో దేవా. నా ఎడల నీకున్న తలంపులు బహువిస్తారముగానున్నవి నీలో దేవా. అవి వర్ణించలేను నా యేసయ్యా, అవి వివరించలేను నా యేసయ్యా, అవి వర్ణించలేను నా యేసయ్యా, అవి వివరించలేను నా యేసయ్యా. నా ఎడల నీకున్న వాంఛలన్నీయు, నా ఎడల నీకున్న వాంఛలన్నీయు, కృప వెంబడి కృపతో నన్ను ప్రేమించిన నా యేసయ్యా, నన్ను ప్రేమించిన నా యేసయ్యా, నన్ను కరుణించిన నా యేసయ్యా, నన్ను కరుణించిన నా యేసయ్యా. ఎన్నో దినములు నిన్ను నే విడచితిని, ఎన్నో దినములు నిన్ను నే మరచితిని, ఎన్నో దినములు నిన్ను నే విడచితిని, ఎన్నో దినములు నిన్ను నే మరచితిని. విడువని ఎడబాయని నా యేసయ్యా, మరువగ ప్రేమించిన నా యేసయ్యా, విడువని ఎడబాయని నా యేసయ్యా, మరువక ప్రేమించిన నా యేసయ్యా. ఏమిచ్చి నీ రుణము తీర్చెదనయ్యా, ఏమిచ్చి నీ రుణము తీర్చెదనయ్యా. కృప వెంబడి కృపతో నన్ను ప్రేమించిన నా యేసయ్యా, నన్ను ప్రేమించిన నా యేసయ్యా, నన్ను కరుణించిన నా యేసయ్యా, నన్ను కరుణించిన నా యేసయ్యా. Hallelujah. Thank you Jesus. Like, share and subscribe my channel friends. Thank you for watching.